Revanth Reddy మాట్లాడుతూ చెత్త పేరుకపోవడానికి కారణం చెత్త నా కొడుకు ktr అంటుండు. నిజంగానే ktr చేయడం వల్లనే చెత్త పేరుకపోయిందా?
లేదండి, ktr గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో వాటిని ఓర్వలేకనే ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు హామీలు ఇచ్చినారు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఫ్రీ బస్ అన్నారు, కొట్టుకుంటున్నారు మహిళలు. రేవంత్ రెడ్డి పరిపాలన మీద పూర్తి స్థాయిలో జనాలకు అసహ్యం వేస్తున్నది, సహనం కోల్పోతున్నారు. కాబట్టి ఈ జూబ్లీ సెలక్షన్లో ఖచ్చితంగా గులాబీ జెండాని ఎగర ఎగరేసే విధంగా ప్రజలు నీరాజనం పడుతున్నారు. దానికి నిదర్శనం మొన్న ktr గారు వచ్చినటువంటి సభ మీరు చూసినారు. తప్పకుండా గులాబీ జెండా ఎగురుతుంది, మాగంటి సునీతమ్మ గారిని గెలిపిస్తున్నారు జనం. ఖచ్చితంగా trs పార్టీ గెలుస్తుంది.
అంటే వాళ్ళు ప్రచారానికి మినిస్టర్లు, రేవంత్ రెడ్డి చాలా తిరుగుతుండు. ఈడ చూస్తే KCR గారు ఒక్క ఒక్క రోజు కూడా ప్రచారానికి వస్తలేడు. మరి ఇంపాక్ట్ పడుతుంది కదా, వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ వచ్చే అవకాశం ఉండదు.
పడదు, ఎందుకంటే KCR గారు చేసినటువంటి అభివృద్ధి ఏంటో ప్రజలకు తెలుసు. నీళ్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాది ముబారక్ కావచ్చు, ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్క కుటుంబానికి చెంది ఉన్నాయి కాబట్టి లబ్ధి పొందున్నారు. కాబట్టి ప్రజలు గుండెల్లో పెట్టుకొని చూసుకునే తరుణం దగ్గరలో పడింది. ఈ యొక్క ఎలక్షన్తో తప్పకుండా KCR గారి యొక్క అభిమానాన్ని చాటుకుంటారు జనం అని చెప్పని తెల్చి తేల్చబోతున్నారు.